Hi friends, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో chicken bagara rice, white rice, వంకాయ కర్రీ ఇవన్నీ ఎక్కువగా అనిపిస్తున్నాయి అనుకుంటున్నారా? ఇవన్నీ మా కోసం కాదు, మా ఇంటికి వచ్చిన గెస్ట్ల కోసము. మా ఇంటికి ఎందుకు వచ్చినారా గెస్ట్లు అనుకుంటున్నారా? మా ఇంటికి మా ఆడబిడ్డ వాళ్ళు, మా ఆడబిడ్డ కొడుకు, మాకు మేనల్లుడు రోడ్డు ప్రమాదంలో మరణించి ఈ రోజుటికి ఖచ్చితంగా సంవత్సరం అయిపోయింది. అందుకే ఆ అబ్బాయి పేరు మీద అన్నదానాలు చేపించడానికి ఆత్మశాంతి కోసము వాళ్ళందరూ వచ్చినారు, వాళ్ళ బంధువులు అంతాను. వాళ్ళు వచ్చినారు కదా, వాళ్ళు వాళ్ళ కోసము అక్కడ వాళ్ళు అన్నదానాలు చేపించి వచ్చేళ్ళకి వాళ్ళ కోసం మేము ప్రిపేర్ చేస్తున్న ఇది వంట. ఈ ఇది చేపించేటప్పుడు ఇది చేసేటప్పుడు ఏమైంది అంటే, చికెన్కి అయితే మసాలాలన్నీ వేసుకున్నాను. మూడు కేజీలు చికెన్కి నేనైతే కుక్కర్లో ఉడికించుకున్నాంలే అనేసి అన్నీ వేసేసి కుక్కర్కి అయితే మూత పెట్టేసినాను. చిన్న స్టవ్ మీద, ఇంకా వేరే స్టవ్ మీద పెట్టేసి పక్కన. ఇప్పుడు రైస్కి, బగారా రైస్కి అయితే నేను గిన్నె పెట్టేసి అన్నీ దాంట్లోకి ఏలక్కలు, చెక్క లవంగాలు, బిర్యానీ ఆకు అన్నీ వేసేసి, పచ్చిమిర్చి, పుదీనా, ఎర్రగడ్డలు అన్నీ వేసేసి మగ్గనిచ్చుకున్నాను. మగ్గనిచ్చుకున్న తర్వాత దీంట్లోకి కొత్తిమీర మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక ఎక్కువైపోయింది మసాలా, మగ్గడం తక్కువ అయిపోయింది. అంటే ఈ మసాలా ఎక్కువ వేయాలికి మంట అదేమంటారు, మనకి తక్కువ మసాలాలు అయితే తొందరగా మగ్గుతుంది, ఎక్కువ వేసినాను కదా అందుకే అంతసేపు మగ్గలేదు. మళ్ళీ పక్కింటికి పోయి స్టవ్ తెచ్చేసి మళ్ళీ ఆల్లో పెట్టి నేనైతే ఇప్పుడు నీళ్ళు వేసి బియ్యం వేసి ఎట్టకేలకి నేనైతే ఈయన పలావ్ని రెడీ చేసుకున్నా. మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కమ్మటి పలావు రెడీ అయిపోయింది. Thank you for watching.